ఇంటిలో ప్రార్థన చేయలేకపోతున్నావంటే నీ ఆత్మ ఆరిపోయిందనే విషయం మర్చిపోమాకు. ఆరిపోవటం అంటే ఆత్మ వెళ్ళిపోవటం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోవటం కాదు. ఆరిపోవటం వేరు, వెళ్ళిపోవటం వేరు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి వెళ్ళిపోడు, మనలోనే ఉంటాడు. కానీ ఆరి సైలెంట్ అయిపోయాడు. ఎందుకు సైలెంట్ అయ్యాడు తెలుసా? నువ్వు ఆత్మ పూర్ణులు అవ్వటం ఆగిపోయావు, ప్రార్థన చేయటం ఆగిపోయావు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నీకు సహాయం చేస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. Thank you Holy Spirit of God. రీకా రాబాలాబా. ఆత్మ పూర్ణులైన వాళ్ళందరి భాషల్లో మాట్లాడి నా హృదయంలో నీ ఆత్మను కుమ్మరించయ్యా, కుమ్మరించయ్యా. రీబా బాబా శాఖ రాబా ధరాబా లాబా. ప్రార్థన ఆత్మతో నన్ను నింపయ్యా, నింపయ్యా, నింపయ్యా. నా రక్త సంబంధులు ఎవరో కాదండి, నీ ఇంట్లోనే, నీ చుట్టూరే, నీ కళ్ళ ముందే ఎంతమంది ఉన్నారండి, ఎంతమంది తిరుగుతున్నారు. నిన్ను రక్షించింది ఎదుటోళ్ళ లోపాల గురించి మాట్లాడడానికి కాదు. లోపము కలిగిన వాళ్ళే, వాళ్ళందరూ పాడైపోయిన వాళ్ళనే దేవుడు నీతో చెప్తున్నాడు. వాళ్ళ కొరకు ప్రార్థన చేయవా, ప్రార్థన చేయవా? నిన్ను రక్షించుకున్నాను కదా నేను, నిన్ను అభిషేకించుకున్నానుగా నేను. వాళ్ళిలా వీళ్ళిలా అని చెప్పడానికి నిన్ను నేను అభిషేకించింది. నీ అభిషేకాన్ని వాడి నీ ప్రార్థన చేయి. అతి త్వరలో నీ ప్రార్థన ద్వారా కుటుంబం మారబోతుంది. అతి త్వరలో నీ ప్రార్థన ద్వారా ఆ భయంకరమైన వ్యక్తి మారబోతున్నాడు. అతి త్వరలోనే నీ రక్త సంబంధాలందరూ ప్రభు పాదాల దగ్గర మోకాళ్ళు ఊడబోతున్నారు. అందుకే కదా నిన్ను ముందు రక్షించింది, అందుకే కదా నిన్ను ఎన్నుకున్నది, అందుకే కదా నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంది. వాళ్ళు అలాంటోళ్ళు వీళ్ళు అలాంటోళ్ళు అని చెప్పుకుంటా కూర్చొని మాట్లాడుకోవడానికా నిన్ను నేను ఎన్నుకున్నదని దేవుడు అడుగుతున్నాడు. లేదు, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు. నీ ప్రార్థన బహుబలమైనది, నీ ప్రార్థన బహుబలమైనది. అందుకే పౌలునికి తెలుసు తన ప్రార్థన ద్వారా దేవుడు ఏ విధము చేతనైనా ఆ కుటుంబాలను దేవుడు దర్శిస్తాడని, ఆ కుటుంబ వ్యక్తులను రక్త సంబంధాలు మార్చబడాలని. ఎందుకంటే పౌలు ఆ గొప్ప భాగ్యాన్ని అనుభవిస్తుంటే, ఆ మహిమను అనుభవిస్తుంటే, వాళ్ళు అనుభవించకుండా తన రక్త సంబంధాలు అలాగే వాళ్ళ జ్ఞానంతో వాళ్ళు బతుకుతుంటే తట్టుకోలేకపోతున్నాడండి. ఈరోజు నీకు కూడా ఆ బాధ రావాలండి. అయ్యా మేమైతే ఇంత బాగున్నాం, ఇంత రక్షణానందం నాకుంది, వీళ్ళకి ఈ బాధ్యత లేకుండా పోయిందే అని బాధ నీకు కలిగిందంటే నీలో ఆత్మ కదులుతున్నాడా? ఆత్మ దేవుడు నీలో కదులుతున్నాడా? ఆత్మ దేవుడు నీతో ఉన్నాడు. ఆత్మాభిషేకం నీలో మండుతుందని అర్థం. రే బాబా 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 బాబా. ఈ రోజు నుంచి, ఈ రోజు నుంచి, ఈ రోజు నుంచి ఎస్ లార్డ్, ఎస్ లార్డ్. ప్రేమ లేనివాడు ఆయన వాడు కాడు, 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 కాడు. ఇక్కడ ముఖ్యం ప్రేమ, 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 ప్రేమ అన్నిటినీ జయిస్తుంది. ప్రేమ అన్నిటిని తాడుకుంటది. Thank you Lord.